నేర చరితలు ఉద్యోగంలో చేరడానికే అనర్హులైనప్పుడు ప్రజాప్రతినిధులుగా ఎలా అర్హులవుతారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ప్రజాప్రతినిధుల కేసుల విచారణను వేగవంతం చేయాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. కేసుల విచారణలో జాప్యంపై అమికస్ క్యూరీ సమర్పించిన నివేదికను ధర్మాసనం పరిశీలించింది. మొత్తం 42 మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులున్నాయని, కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులపై 30 ఏళ్లుగా కేసులు పెండింగ్లో ఉన్నాయని అమికస్ క్యూరీ ప్రస్తావించింది. దేశంలో చాలా చోట్ల కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు లేవన్న అమికస్ క్యూరీ, నిందితులు ఏళ్ల తరబడి విచారణకు రాకపోవడం కూడా విచారణలో జాప్యానికి మరో కారణమని స్పష్టం చేసింది. సాక్షులకు కొన్నేళ్లుగా సమన్లు జారీ చేయట్లేదని కోర్టు దృష్టికి తెచ్చింది. చాలామంది నేతలపై డ్రగ్స్, ఆహార కల్తీ, కిడ్నాప్ కేసులు ఉన్నాయన్న పిటిషనర్ అలాంటి వారు ప్రజాప్రతినిధులుగా ఉండరాదని చట్టం చెబుతోందని కోర్టుకు వివరించారు.